అయితే సోమవారము పల్లెం చేద్దామని తెచ్చింది. ఇంతవరకు అయితే ఇంకా చేయలేదు. దీనికి టైం అనేది రాలేదు. ఇవాళ అయితే దీనికి టైం వచ్చింది, అందుకే రెడీ చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే అయ్యేలేదు, రేపైతే చేస్తానంటే రేపు శుక్రవారము, రేపు ఎగ్ తినకూడదు, ఈరోజే చేసేయని చెప్పి అన్నారండి. అన్నము సాంబార్ చేస్తానంటే వద్దన్నారు. సరేలే అనేసి ఇంకా ఏం చేస్తాం, వంట అయితే చేసేస్తున్నాను. ఇంక ఈ సైడ్ అయితే ఉల్లిగడ్డలు అయితే పెట్టినాను ఉడికేకి. కొంచెం ఉల్లిగడ్డల పళ్ళెము, కొంచెము ఎగ్ పళ్ళెం అయితే చేద్దామని. ఇంకా దీనికి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొందరైతే పసుపు వేస్తారు, నేను పసుపు వేయనండి. నాకు వైట్ వైట్గానే ఉండాలి. ఎల్లో కలర్ అంటే ఎగ్ పళ్ళెం అంటే నాకు ఇష్టం లేదు. కొందరు ధనియాల పొడి యాడ్ చేస్తారు, నేనేమి యాడ్ చేసేది, నాకు ప్లెయిన్గానే ఉండాలి. కాకపోతే కొంచెం ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయినాడు, గోల్డెన్ కలర్కి వచ్చినాడు. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఎగ్ అప్పుడే మనము పగిలి కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ని అయితే దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉడకనియాల. దీన్ని బాగా మిక్స్ చేస్తుంటే ఉడుకుతూ ఉంటే ఇదే పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. మన ఎగ్ పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఇది ఉర్లగడ్డ పళ్ళెంకి అయితే రెడీ చేస్తున్నాను. దీనికి కొన్ని శనగబ్యాళ్ళు అయితే వేసుకున్నాను, ఇంకా కొన్ని ఉద్దిబ్యాళ్ళు, సాసులు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇంక బాగా ఇవి వేగాకైతే దీంట్లో మిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకొని వేగనీయాల. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనీయాలి. ఈ సైడ్ అయితే చపాతీ అయితే పెట్టాను. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము, ఇంకా కొంచెం పసుపు, ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తాయి. కొంచెం కొత్తిమీర వేసి ముందుగానే ఉడకపెట్టుకొని తరుక్కున్నాను ఇవి ఉర్లగడ్డలు. అవైతే దీంట్లో వేసి మిక్స్ చేసేస్తాము. ఇంకా ఉర్లగడ్డ పల్లెం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మన చపాతీ అయితే రెడీ చేస్తున్నానండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది ఉర్లగడ్డ పల్లెము, ఇంకా ఎగ్ పల్లెము చూడండి, ఇంకా చపాతీ.